Hi friends, welcome to my channel my family my vlogs. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ స్పెషల్ paneer curry. ఎంతో ఈజీగా టేస్టీగా హైదరాబాదీ స్టైల్లో ఎలా తయారు చేయాలో నేను మీకు చూపించబోతున్నాను. అన్నంలోకైనా చపాతీలోకైనా బిర్యానీ రైస్లోకైనా ఎలా తయారు చేయాలో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాము.
paneer ముక్కలు, కాజులు, 2 బాదాలు, కొన్ని పచ్చి బఠానీలు, కొన్ని ఉల్లిపాయలు, 2-3 టమాటా ముక్కలు, 2-3 పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం అల్లం ఎల్లిగడ్డ, మసాలా దినుసులు, చెక్క, సాజీరా, యాలకులు, లవంగాలు. ఆయిల్ వేసుకుంటున్నా. ఫస్ట్ ఈ మసాలా దినుసులు వేస్తున్నా, పచ్చిమిరపకాయలు వేస్తున్నా 2-3, ఉల్లిపాయలు వేస్తున్నా, టమాటా ముక్కలు వేస్తున్నా, కాజులు వేస్తున్నా. ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. సగం ఉడికింది, ఇది కొంచెం ఉడికితే అయిపోయాయి. మళ్ళీ మనం పేస్ట్ ఫ్రై చేసుకుంటాం కదా, ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. సగం ఉడికింది, ఇక తీసేస్తాం. మిక్సీ పట్టుకున్నాను. సగం ఫ్రై చేసుకున్న దాంట్లో ఇగో అల్లం ఎల్లిగడ్డ వేస్తున్నా, కొద్దిగా కొత్తిమీర వేసి మిక్సీ పట్టుకుంటా. ఇది మెత్తగా గ్రైండ్ చేసుకున్నా. మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకున్నా, అదే ప్యాన్లో ఆయిల్ వేసుకుంటున్నా. కొంచెం ఎక్కువనే పడుతుంది ఆయిల్ దీనికి. నూనె వేడెక్కింది. ఇప్పుడు మనం గ్రైండ్ పట్టుకున్న పేస్ట్ కొంచెం వేస్తున్నాం. ఇలా చిన్నగా పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇట్లా దగ్గరికి వచ్చేదాకా, మరీ పచ్చివాసన కొంచెం ఉడికింది కానీ ఇంకా సగం ఉడకాలి కదా, సగం ఉడికేదాకా ఊరికే ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి, సరిపోయేటంత కారం, సాల్ట్ వేసుకోవాలి. బఠానీలు ఉడికించుకున్న బఠానీలు వేసుకోవాలి. బఠానీలతోటి టేస్ట్ బాగా వస్తుంది. ధనియాల పొడి 2 స్పూన్లు వేసుకోవాలి. మసాలా కూడా వేసుకోవాలి కొంచెం. కొంచెం గ్రేవీ కోసం మన ఇష్టం, ఎక్కువ గ్రేవీ కావాలంటే ఎక్కువ పోసుకోవచ్చు, తక్కువ గ్రేవీ కావాలంటే తక్కువ పోసుకోవచ్చు. ఒక 5 నిమిషాలు దగ్గరకు వచ్చేదాకా మూత పెట్టుకుందాం. మూత తీస్తున్నా చూద్దాం, చూస్తాను. దగ్గరకు వచ్చింది, ఆయిల్ అంతా మంచిగా సపరేట్ అయింది. ఇప్పుడు paneer ముక్కలు వేసుకుంటున్నాం. బాగా కలుపుకోవాలి. ఇక paneer ముక్కలకు మసాలా అంతా పట్టాలి. చిన్న సిమ్లో పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. మళ్ళీ మూత తీస్తున్నా, ఆయిల్ అంతా పైకి వచ్చింది. అయినట్టే ఇక paneer curry, masala paneer curry. ఒక బౌల్లకు సర్వ్ చేసుకుందాం.
paneer curry అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ గంట నొక్కండి. మేము ఏ వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. అప్పుడు మా వీడియో ఓపెన్ చేసి చూసేయచ్చు. Thank you for watching.